ఇక అఘోరి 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 ఏమయ్యా అఘోరి అంటే ఆమె అఘోరి కాదు గోరి అనే ముచ్చట్లు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు ఎన్ని పిల్లులు అనేవి తెలియదు కానీ ఎప్పుడు బండిని వేసుకొని రెండు తెలుగు రాష్ట్రాలలో ఆగమాగం చేసుకుంటా సోషల్ మీడియా తిరిగితే చాలు మొత్తం ఈమె ముచ్చట్లే. అయితే ఈమెను ఏ క్షణంలోనైనా అరెస్టు చేసే అవకాశం ఉన్నదంటున్నారయ్యా తెలంగాణ పోలీసులు. మరి వార్త తెచ్చిన అసలు అఘోరి ఖాతేందో పురాగా మీరే చూడుండ్రి. ఇక అఘోరి గారు నాగసాధువు గారు ఓ అమ్మాయిని ఊడాయించుకొని పోయి నేను ఆడున్నా ఈడున్నా నన్ను ఎవరన్నా పట్టుకోవడానికి చూస్తే నేను ఆత్మహత్య చేసుకుంటా, బండితోని కాల పెట్టుకుంటా, అడ్డగోలు మాటలు అనుకుంటా, మందిని ఆగం చేసుకుంటా గత నెల రోజుల సంధి సోషల్ మీడియాను భ్రష్టు పట్టించి ఇక బేవార్స్గా తిరుగుకుంటా కేదార్లో ఉన్నటువంటి అఘోరి శ్రీవర్షిణుల కోసం తెలంగాణ పోలీసులు రంగంలోకి దిగినరయ్యా. మొత్తానికి ఇప్పటికే వీళ్ళ మీద రెండు కేసులు నమోదైనాయి కేవలం తెలంగాణలోనే. ఇంకా ఏడాడ ఎన్ని ఎన్ని కేసులు ఉన్నాయో తీస్తే మాత్రం పెద్ద షిట్టానే అవుతుందని అంటున్నారు చాలా మంది. ఇక వీళ్ళ కోసానికని చెప్పి హైదరాబాద్ పోలీసులు కేదార్నాథ్ పోయే అవకాశం కూడా గట్టిగానే ఉన్నదట. ఇంకోవైపు అఘోరి శ్రీవర్షిణి ఇష్యూ మీద మహిళా కమిషన్ కూడా బాగా సీరియస్ అయ్యింది. దీంతో శ్రీవర్షిణిలల్లా అరెస్టు భయం గట్టిగానే కనబడుతున్నట్టు చర్చ కూడా నడుస్తున్నది. ఎందుకంటే వాళ్ళు నిన్న ఇడిచినటువంటి వీడియోలల్లా కూడా భయం భయంగా ఏదో సెంటిమెంట్ డైలాగులతోని భయభ్రాంతులకు గురి చేసేటట్టు వార్నింగులు ఇచ్చుకుంటా మాకేమన్నా హాని తలబెట్టాలని చూస్తే మాకు మేము దానమైపోతాం అన్నట్టుగా ఏదేదో అడ్డమైన కూతలు కూతున్నటువంటి వీళ్ళిద్దరూ ఒక లేనిపోని బ్లాక్ మెయిలింగ్ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఆ విధంగా పబ్లిక్ ను భ్రమపెట్టి పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేసుకుంటా మందిని ఆగం చేసుకుంటా కన్న తల్లిదండ్రులను కూడా భయభ్రాంతులకు గురి చేసేటట్టుగా వీళ్ళ మాటలు చేష్టలు ఉంటున్నాయని చెప్పి గట్టిగానే కారాలు మిరియాలు నూరుతున్నారు సోషల్ మీడియాలో జనాలు. మా జోలికి ఎవ్వరు రావద్దు, అరవమరా అత్తిలి శిరబరా, మాకు మేము చచ్చిపోతామని వార్నింగ్ ఇచ్చుడు ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్ అయింది. ఒక వీడియోను విడుదల చేసినటువంటి వీళ్ళిద్దరి మీద ఇంకా కోపం పెరిగేటట్టు చేస్తున్నది. అరే చేసిన తప్పుకు చెంపలేసుకొని అయ్యా మా తప్పు అయిపోయిందని అంటే ఏదైనా కేసు తగ్గించే అవకాశం ఉంటుంది, మీ మానసిక స్థితి చక్కగా లేదని ఇంకో ఆలోచన చేసేది ఉంటుంది తప్ప ఏకంగా అందరినీ భయపెట్టేటట్టుగా బ్లాక్ మెయిలింగ్ చేసుడు ఇదెక్కడి పద్ధతి అని చెప్పి గట్టిగానే గరానికి వస్తున్నారు ఇలా వ్యవహారాన్ని చూసిన ప్రతి ఒక్కరు. ఇక వర్షినితోని పెళ్ళైన తర్వాత అఘోరి మీద తీవ్రమైన వ్యతిరేకత బాగానే వచ్చింది. అఘోరి మీద వ్యతిరేకత గలాన్ని వినిపించేటోళ్ళు ముందుకు వస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా నోరును గట్టిగా కంట్రోల్లో పెట్టుడు తప్పిపోయి అడ్డమైన మాటలతోని ఎట్లా పడితే అట్లా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకుంటున్నారు ఈ అఘోరికి వర్షినికి. ఇంకా అంతనే కాకుండా అఘోరి మొదటి భార్య నేను అనుకుంటా ఈ మధ్య కాలంలో ఒక అక్క వచ్చి మధ్యలో రచ్చరచ్చ చేస్తున్నది, పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది కదా సోషల్ మీడియాలో ఆమె మాటలతోని షేక్ చేస్తున్నది కదా. ఇక దీంతో ఈ కేసులలో కూడా పోలీసులు విచారణ ఏకవంతం చేస్తున్నారు. ఇక ఈ అఘోరి శ్రీవర్షిని కోసానికని చెప్పి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టే అవకాశం లేకపోలేదంటున్నారు అయ్యా చాలా మంది. అయితే ప్రస్తుతానికి మేమేమి రెండు తెలుగు రాష్ట్రాలకు రాము, మమ్మల్ని వదిలేయండి, మా అంతలో మేము బతుకుతాం, మేము ఏడుకో పోతాం, మధ్యప్రదేశ్ పోతాం, ఉత్తరప్రదేశ్ పోతాం, మేము ఎక్కడో ఉంటాం, మా బతుకు మేము బతుకుతాం, మా తిండి మేము తింటాం, మీకేమొచ్చింది నొప్పి, మా వల్ల మీకు కష్టమైతే మేమే వెళ్ళిపోతాం అనుకుంటా వీడియోలు విడుదల చేస్తున్నారు కదా. ఇక దీనికోసానికని చెప్పి ఇక వీళ్ళని ఇట్లనే వదిలేస్తే వీళ్ళు ఇంకా రెచ్చిపోయే ప్రమాదం లేకపోలేదు. వీళ్ళంతా జర అలాగున్నారు, వీళ్ళ మీద గట్టిగా ఫోకస్ పెట్టి వీళ్ళని ఫస్ట్ అరెస్ట్ చేయాల్సిందని చెప్పి పోలీస్ పెద్ద సార్లు కూడా గట్టిగానే ఆలోచనలు చేసి ఆ దిశగా అడుగులేస్తున్నారట. ఏ క్షణంలోనైనా అరెస్ట్ చేసుడు పక్కా అని అంటున్నారు. అరెస్ట్ చేయుండ్రు సారు, మీకు దండం పెడితే కడుపులో తలకాయ పెడితే ఈ గోసలను బాధలను మేము చూడలేకపోతున్నాము. అన్నాలం పాడగాను యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఈ దరిద్రపు పంచాయతీ తప్ప ఒక మంచి వార్త చూద్దామంటే వస్తలేదు. మొత్తం సోషల్ మీడియా మొత్తం వీళ్ళే ఆక్యుపై చేసిళ్ళు. మొదలు వీళ్ళని అరెస్ట్ చేసి లోపల నూకుండ్రు సార్, అప్పుడన్నా వీళ్ళకు బుద్ధి వస్తుందని చెప్పి గట్టిగానే గరమవుతున్నారు నెటిజన్లు. ఇక ఇంకో పక్కన వర్షిని తల్లిదండ్రుల బాధ అయితే చెప్పవశం కాదు. తల్లిదండ్రులుగా వాళ్ళు బిడ్డ గురించి పడుతున్నటువంటి తపన అంతా ఇంత కాదు, కన్నీటి దుఃఖ పర్యంతమవుతున్నారు. ఇంకో పక్కన ఇక అటువైపు అఘోరి తల్లిదండ్రుల పరిస్థితి కూడా గంతనే ఉన్నది. పుట్టేడు దుఃఖంలల్లా వాళ్ళకు ఏం మాట్లాడాలనో కూడా మైకు ముందర పెడితే ఒక్క మాట కూడా వస్తలేదు. ఇంతమందిని గోసపుచ్చుకొని ఒక పిల్లను లేపుకొని పోయి అఘోరని పేరు చెప్పుకొని ఏం సాధిస్తావురా లబ్బే అని చెప్పి కామెంట్లు గట్టిగానే పెడుతున్నారు అయ్యా. ట్రోలింగ్ గట్టిగానే చేస్తున్నారు ఈ అఘోరికి వర్షినికి, ఈ అఘోరి పడుతున్న అడ్డమైన హర్కతలకు.